అమ్మ ఎవరికైనా అమ్మే. మనుషులైనా పశుపక్షాదులైనా తల్లి ప్రేమకు సాటి మరొకటి ఉండదు. వంద మందిలో ఉన్న తన బిడ్డను గుర్తిస్తుంది తల్లి. అలాగే దూడ అరుపు విని తన బిడ్డను గుర్తించింది ఓ ఆవు. ఆటోలో తీసుకెళ్లిపోతున్న తన బిడ్డ కోసం ఆటో వెంట పరుగులు తీసింది ఆ గోమాత. జగిత్యాల పట్టణం గోవిందుపల్లెకు చెందిన నరేందర్ అనే వ్యక్తి ఆవును పెంచుకుంటున్నాడు. ఈ మధ్యనే అది ఓ దూడకు జన్మనిచ్చింది. ఈ క్రమంలోనే ఆవు బుధవారం రాత్రి మేత కోసం వెళ్లి ఇంటికి తిరిగి రాలేదు. దీంతో లేగదూడ పాల కోసం అరుస్తూ తల్లి కనిపించక తల్లడిల్లిపోయింది. అంబా అంబా అంటూ అరుస్తూనే ఉంది. దాని బాధ చూసి తల్లడిల్లిన నరేందర్ ఓ ఆటోలో లేగదూడని తీసుకుని పట్టణమంతా తిరుగుతూ తల్లి ఆవు కోసం వెతుకుతున్నాడు. ఎట్టకేలకు జగిత్యాల కొత్త బస్టాండ్ వద్ద ఆవును గుర్తించాడు. ఆటోలో దూడను చూసిన ఆవు తన బిడ్డేనని గుర్తించింది. తన దూడను ఎవరో తీసుకెళ్లిపోతున్నారని భావించిన ఆవు వెంటనే ఆటో వెంట పరుగులు తీసింది. అలా ఆటో వెంట పరిగెత్తి చివరికి తన యజమాని ఇంటికి చేరింది. పాలిచ్చి దూడ ఆకలి తీర్చింది. దూడ కోసం ఆటో వెంట పరుగులు తీస్తున్న ఆవును చూసి స్థానికులు ఆశ్చర్యపోయారు. ఈ ఆవుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.